హరే కృష్ణ. ఈ సృష్టిలో తయారు చేయబడిన ప్రతి వస్తువుకి ఒక ప్రయోజనం ఉంటుంది. అయితే జనులు ఆ వస్తువుని ఆ ప్రయోజనార్థం కోసం కాకుండా అనేక ఇతర ప్రయోజనాల కోసం కూడా వాడుకుంటూ ఉంటారు. ఉదాహరణకు ఒక స్మార్ట్ ఫోన్. స్మార్ట్ ఫోన్ అనేది సమాచార వినిమయం కోసం ఉంది, కమ్యూనికేషన్, ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్, దీనికోసం స్మార్ట్ ఫోన్ అనేది ఉంది. అయితే కొద్దిమంది ఈ స్మార్ట్ ఫోన్ని పేపర్ వెయిట్గా కూడా వాడుకోవచ్చు, లేదా కొద్దిమంది ముఖాన్ని చూసుకోవడానికి అద్దంలా కూడా వాడుకోవచ్చు. అదేవిధంగా భగవద్గీతకి కూడా ఒక ప్రయోజనం అనేది ఉంది. భగవద్గీత యొక్క ఉద్దేశం ఏమిటి? మానవాళిని సంసారపు అజ్ఞానము నుండి ముక్తి కలిగించడమే భగవద్గీత యొక్క ఉద్దేశం. సంసారము అంటే పుట్టడం, మరణించడం, ముసలితనం, వ్యాధి. అలాగే ఈ ప్రపంచంలో ఉన్న వారికి ఈ 4 సమస్యలు, 3 రకాల క్లేశాలు, ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతిక క్లేశాలు, 4 అవసరాలు, ఆహార, నిద్ర, భయమైథునాలు. ఈ విధంగా ఈ జగత్తులో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా 4 అవసరాల చేత, 4 సమస్యల చేత, 3 రకాల క్లేశాల చేత దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నారు. దీనినే సంసారము అని అంటారు. మరి ఇది కేవలం ఒకసారి కాదు, ఈ శరీరాన్ని విడిచి మళ్ళీ మనం మరొక శరీరాన్ని స్వీకరించాలి. శరీరాన్ని స్వీకరించిన ప్రతిసారి ఇదే తంతు. కనుక సమస్త మానవాళిని ఈ విధమైనటువంటి సంసారపు అజ్ఞానం నుండి ఉద్ధరించడానికే కృష్ణుడు భగవద్గీతను ఉపదేశించాడు. కొంతమంది భగవద్గీతను వ్యాపారంలో రాణించడానికి, మనశ్శాంతిని పొందడానికి, కొంతమంది శ్లోకాల పోటీల కోసం, లేదా తమ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం భగవద్గీతను వాడుతూ ఉంటారు. కానీ భగవద్గీత యొక్క ముఖ్య ప్రయోజనం మనకి భగవద్గీతలోనే చాలా చక్కగా చెప్పబడింది. శ్రీకృష్ణ భగవానుడు ఆయన 18వ అధ్యాయంలో 66వ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః అని అంటాడు. సర్వధర్మములను విడిచిపెట్టి కేవలం నన్నే శరణాగతి పొందు, నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తుని చేస్తాను, భయపడకు అని కృష్ణుడు అంటున్నాడు. భగవద్గీత జ్ఞానాన్ని నేర్చుకోవడం ద్వారా అర్జునుడు ఏ విధంగా కృష్ణుడికి శరణాగతి పొందాడో మనం కూడా ఆ విధంగా కృష్ణుడికి శరణాగతి పొందాలి. అలాగే శ్రీకృష్ణ భగవానుడు 4వ అధ్యాయం 9వ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నాడు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యోవేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున అని అంటున్నాడు. ఓ అర్జున, నా జన్మము కర్మల దివ్య స్వభావాన్ని తెలుసుకున్నవాడు శరీరాన్ని విడిచిన తరువాత తిరిగి ఈ భౌతిక జగత్తులో జన్మింపక నా నిత్యధామాన్ని పొందుతాడు. కనుకనే భగవద్గీతను మనం నేర్చుకోవాలి అంటే మనం శ్రీకృష్ణుడు పూర్ణ పురుషోత్తమ భగవానుడని అంగీకరించాలి. భక్తి భావనతో మనం భగవద్గీతని నేర్చుకోవాలి. కనుక ఇది భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే శ్రీకృష్ణ భగవానుని యొక్క విశుద్ధ భక్తుడవ్వడం. సంపూర్ణ సమాచారం కోసం భగవద్గీత యథాతథాన్ని చదవండి.